కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తూ పనిగంటలను పెంచడం సరికాదని బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని మార్చేందుకు మంత్రిమండలి తీర్మానం చేయడం దారుణమని అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పివి సుందరరామరాజు విమర్శించారు.
ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ప్రధాన అంశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలి తీర్మానం చేసింది. 8 గంటల పని విధానం కోసం ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం మీద 1919 చట్టం తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన చేసి 8 గంటల పని విధానం, అలాగే వారాంతపు సెలవు, మెటర్నిటీ హాలిడేస్ కోసం బ్రిటిష్ ప్రభుత్వమే సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని ఈ నేడు మరి మంత్రిమండలి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం 10 గంటల పని విధానం అంటున్నారు.
శనివారం కావలి పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పివి సుందరరామరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్లీనరీ సమావేశాలు ఈ నెల 23, 24 తేదీలలో విశాఖపట్నంలోని కూర్మన్నపాలెం ఆవాస్ ఫంక్షన్ హాల్లో జరుగుతాయని తెలిపారు.
రాను రాను ఈ 10 గంటలకు వెళ్తుందో 12 గంటలకు వెళ్తుందో పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. కార్మిక చట్టాలని పాలిష్ చేయక ఇంకా మెరుగైనటువంటి పద్ధతులను అవలంబించాలి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అలాగే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలని, అధికారంలో ఉన్నటువంటి పార్టీలని, అధికార ప్రతిపక్ష పార్టీలు రెండింటినీ కూడా తమ చెప్పు చేతల్లో ఉంచుకుని బలవంతంగా రాష్ట్రాల మీద రుద్దుతూ ఉన్నారు.
ఈ సమావేశాల్లో ప్రజలు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
ఓ పక్క GST పేరుతో ఉత్సవాలు మొదలుపెట్టారు.
కార్మికులకు గతంలో ఉన్న 8 గంటల పని విధానాన్ని 10 గంటలకు పెంచుతూ మంత్రిమండలి తీర్మానం చేయడాన్ని ఆయన తీవ్రంగా తప్పుబట్టారు.
అమెరికా లాంటి దేశాల్లో 3% కూడా లేని GSTని పేపరు, కాగితం, కోడిగుడ్డు, తర్వాత మెడిసిన్ అన్నింటి మీద కూడా మరి 28% నుంచి 32% వరకు GST విధించారు.
1990లలో బ్రిటిష్ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆందోళన చేసి 8 గంటల పని విధానాన్ని, మెటర్నిటీ హాలిడేస్ సాధించుకున్న చరిత్ర ఉందన్నారు.
ఇప్పుడు దాంట్లో ఏదో రెమెడీ ఇస్తున్నాం, GST తగ్గించామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే అకౌంట్లో 15 లక్షల రూపాయలు ప్రతి అకౌంట్కి పథకంలో వేస్తున్నారు.
ఇప్పుడు మళ్లీ పని గంటలను 10కి పెంచడం, భవిష్యత్తులో అది 12 గంటలకు కూడా పెరిగే ప్రమాదం ఉందని కార్మికులు ఆందోళన చెందుతున్నారని పేర్కొన్నారు.
ఈ రోజున అలాంటి పరిస్థితి ఎక్కడా లేదు. అలాగే ఈ పెంచడం ఎందుకు, తగ్గించడం పరిస్థితి ఉంది. అలాగే పెట్రోలు, డీజిల్ మీద కూడా రాష్ట్రంలో 40 రూపాయలు, కేంద్రంలో 40 రూపాయలు కూడా లూటీ చేస్తూ ఉన్నారు డబ్బులు కూడా.
కార్మిక చట్టాలను పాలిష్ చేసి వాటికి వ్యతిరేకమైన పద్ధతులు అవలంబిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇలాంటి పరిస్థితులు నడుస్తున్న తరుణంలో మరి ఇంకా ఉన్న కార్మికుల్ని రెన్యూల్ చేసుకోవాలి, కొత్తగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ బీజేపీతో పాటు ప్రాంతీయ పార్టీలు కూడా అధికార, ప్రతిపక్షంలో ఉండి కార్మికులపై ఈ విధానాన్ని బలవంతంగా రుద్దుతున్నాయని ధ్వజమెత్తారు.
వాళ్ళు ఎన్నికల్లో ప్రకటించిన మేనిఫెస్టో ప్రకారంగా కోట్లాది ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటున్నారు. ఉద్యోగాలు ఏంటని చెప్పి మీలాంటి ప్రెస్ అడిగితే ప్రధానమంత్రిని ఇలా పూరి బండి నడిపేవాడు ఉన్నాడు, పురుగుల బండి నడిపేవాడు ఉన్నాడు, బజ్జీల బండి నడిపే ఇవన్నీ ఉద్యోగాలు కదా అని చెప్పి మరి బహిరంగంగా మాట్లాడేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఉపాధి అవకాశాల పేరు చెప్తా ఉన్నారు. మన ఇక్కడ మీ జిల్లాలోనే పక్కనే ఉన్నటువంటి కారేడు మరి భూముల సంగతి కూడా చూసాం. మరి ఎంతవరకు వాళ్ళు తీసుకున్నారో తెలియదు, ఎంతవరకు ఇస్తారో తెలియదు. ప్రభుత్వ అధికారులు రాజకీయ నాయకులకు అండగా ఉండి ప్రజల భూములు తీసుకుని ల్యాండ్ బ్యాంకింగ్ చేస్తూ ఉన్నారు. వ్యాంపిక్ భూములు కానివ్వండి, అనకాపల్లిలో ప్రాణాంతకమైనటువంటి మెడికల్ కంపెనీల వల్లే అక్కడ నుండి జల సంపదలో ఉన్నటువంటి మత్స్య సంపద అంతా పాడవుతూ ఉన్నదని ఒక పక్క జరుగుతూ ఉంటే, అక్కడ కూడా మళ్ళీ ఇంకేదో దేశంలో 4 కంపెనీలు గుర్తించామని చెప్పి విష కాలుష్యంతో నిండిపోయేటటువంటి పరిశ్రమల్ని కోస్తా కారిడార్ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో, అంటే నెల్లూరు దగ్గర నుంచి ఎంత కోస్తా సముద్ర తీరమే కాబట్టి ఇక్కడ పెట్టాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనిషికి జీవనావసరాలు అయినటువంటి వస్తువులు పెట్టడం పర్వాలేదు, వ్యవసాయ అభివృద్ధితో పాటు పారిశ్రామిక అభివృద్ధి జరగడం కూడా తప్పులేదు. కానీ పరిస్థితులు విషమించి మరి ప్రజల ప్రాణాలతో ఆడుకునేటటువంటి ఆటలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తూ ఉన్నాయి. ఇలా జరుగుతున్న ఈ నేపథ్యంలోనే మరి ఈ ప్రకృతి వైపరీత్యాలు తరచు రావటం, చిన్న వర్షం వచ్చినా, అంటే ఇంతకుముందు వర్షాలు 10 రోజులు, 20 రోజులు, నెల ముసురు పట్టి కురిసినా ప్రజలకు ఇబ్బంది పడేవారు కాదు. కానీ ఈ రోజున అకాల వర్షాలు, ఆ వర్షం కూడా అంటే ప్రకృతి మనిషి మీద రైతు మీద పగపట్టినట్టు ఆ సమయానికి రావటం, యూరియా కొరతతో ఊడ్చిన నాటికేమో యూరియా లేక ఎరువుల కొరత రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే రైతు బంధు పథకాలు ఎంతమందికి వస్తాయి ఏంటన్నది కాంట్రవర్సీగా ఉన్న ఈ సందర్భంలో మరి మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2013 నుంచి అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ అంటే 1939 సంవత్సరంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్టార్ట్ చేశారు ఈ పార్టీని. ఈ పార్టీని ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తున్నాం. వీటికి సంబంధించిన ప్లీనరీ సమావేశాలు నవంబర్ 23 తేదీ, 23, 24 తేదీల్లో విశాఖపట్నంలో జరప తలపెట్టాం. ఆ సందర్భంగా వివిధ జిల్లాల్లో వచ్చి అలాగే మాకు సంబంధించినటువంటి పార్టీ క్యాడరు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలకు సంబంధించినటువంటి వారితో ఇంటర్నల్ గ్రూప్ మీటింగ్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రెస్ను కూడా రిప్రజెంట్ చేసి ఈ విషయాన్ని వెల్లడించాం. ఈ అన్నిటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఒక నూతన కార్యాచరణ తీసుకుని ప్రత్యామ్నాయ రాజకీయాలని మరి ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నీ కూడా మీరు అందరూ చూసి ప్రత్యామ్నాయ రాజకీయం, నేతాజీ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన వ్యక్తిగా ఆ నేతాజీ బాణీలో ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయాన్ని, అలాగే రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యామ్నాయాన్ని తీసుకురావాలి. ధనరహితమైనటువంటి ఎన్నికల ఖర్చు లేనటువంటి రాజకీయాలని ప్రజల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో మా పార్టీ కార్యాచరణ ప్రారంభమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే నరసింహరావు గారు, పి నరసింహరావు గారు ఈ జిల్లా కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు మా పార్టీకి. అలాగే రాష్ట్ర కార్యదర్శిగా టి రామచంద్రయ్య గారు మన రాష్ట్ర కార్యదర్శిగా ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. అలాగే ట్రేడ్ యూనియన్ నాయకులుగా మరి మన కావలి ఎస్ గారు పనిచేస్తున్నారు.
ఎస్ కావాలి.
మాట్లాడుతున్నారు.
గతంలో ఉద్యమంలో పనిచేసినాను. ఎందుకు దీనిలో చేరాలంటే ఈ స్వతంత్రం కోసం నిజంగా పోరాడిన స్వతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలతో మనం ముందుకెళ్ళాలి. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఎవరైతే బయటికి వస్తున్నారో ఉద్యమాల్లో నుంచి పనిచేయలేక అడవుల్లో నుంచి వాళ్ళందరూ కూడా పిలుపునిచ్చేది ఏంటంటే, వాళ్ళందరూ కూడా నిజమైన పార్టీ బూర్జువా పార్టీలు కాకుండా ఈ యొక్క పార్టీలో మీరు ఈ పార్టీ మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తుంది. ఖచ్చితంగా మిత్రులు ఆలోచించాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. అలాగే ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా మేము మొత్తం కమిటీలు వేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో రాష్ట్ర కార్యదర్శి సుందరరామరాజు గారు విశాఖపట్నంలో కూడా ఈ యొక్క సమస్య మీద కూడా మీటింగ్ ఉంది 23 తారీఖు అట్లా. అందరం కూడా ప్రజలంతా కూడా గమనించి మిత్రులందరూ కూడా రావాలని నేను కోరుతున్నాను.